హరివం సాయి అందరికీ మృకృతి యోగ నిలయం అందరికి యోగా అందరికీ ఆరోగ్యం ముందుగా సుఖాసన రాంగ్ ఇన్ హేల్ లాంగ్ ఎగ్జిల్ టూ టైమ్స్ ఓంకారం అండ్ డే త్రీ ఛాలెంజింగ్ వెయిట్ లాస్ యోగా త్రూ ముందుగా స్టాండింగ్ పొజిషన్ పోస్ట్ ఆఫ్ హోల్డ్ థర్టీ సెకండ్స్ తాడాసన హ్యాండ్ రేజప్ అండ్ హోల్డ్ ఫుట్ టోస్ రేజప్ అండ్ హోల్డ్ లాంగ్ ఇన్ హేల్ లాంగ్ ఎగ్జిల్ ఆఫ్టర్ థర్టీ సెకండ్స్ లెఫ్ట్ టు రైట్ ట్విస్టింగ్ లాంగ్ ఇన్ హేల్ లాంగ్ ఎగ్జిల్ బ్రీత్ అనేది చాలా ఇంపార్టెంట్ లెఫ్ట్ ట్వంటీ ఫైవ్ రైట్ ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ ఫిఫ్టీ త్రీ రౌండ్ చేయాలి సో ఆటోమేటిక్లీ సైడ్ ఇంచ్లాస్ హిప్ లాస్ షో ఫామ్ ఫింగర్స్ అండ్ ఫిట్నెస్ ఆఫ్టర్ తులాసన్ ఈ విధంగా టెన్ సెకండ్స్ ఉండి మళ్ళీ అగెయిన్ మూమెంట్ స్లోలీ లాంగ్ ఇన్హేల్ లాంగ్ ఎగ్జైల్ ఇది ఈ తులాసన్ అనేది మినిమం ఫైవ్ రౌండ్స్ టెన్ టెన్ ఈ విధంగా టెన్ మూమెంట్స్ కానీ ఆర్ ట్వంటీ మూమెంట్స్ ఆర్ థర్టీ మూమెంట్స్ బాడీ స్టామినా వేస్గా మూవ్ చేస్తూ ఉండాలి లాంగ్ ఇన్హేల్ లాంగ్ ఎగ్జైల్ బ్రీత్ మట్టికి ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చూసుకోవాలి పోస్టర్ చూడండి ఏ విధంగా ఫ్లాంగ్ పోజు టేబుల్ పోజు లాగా ఇలాగ ఉండి చేయాలి ఇలా మళ్ళీ ట్వంటీ సెకండ్ చేసిన తర్వాత ఆర్ టెన్ సెకండ్స్ చేసిన తర్వాత పోస్ట్ ఆహోళ్లో రిలాక్స్ అయ్యి మళ్ళీ అగెయిన్ ఈ విధంగా మూమెంట్ చేస్తూ ఉండాలి ఈ విధంగా ఆల్టర్నేటివ్ ఫైవ్ రౌండ్స్ టెన్ టెన్ ఆర్ ట్వంటీ ట్వంటీ సో స్టమక్కి థైస్కి హిప్కి అండ్ హ్యాండ్ స్ట్రెంత్ అండ్ షోల్డర్ స్ట్రెంత్ సూపర్ రిజల్ట్ అనమాట ఈ విధంగా బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ ఆఫ్టర్ స్లోలీ అండ్ స్టాండింగ్ పొజిషన్లో హ్యాండ్ రేజప్ అండ్ క్యాచ్ లెఫ్ట్ టు రైట్ బెండింగ్ స్ట్రెచ్ లెఫ్ట్ టు రైట్ బెండింగ్ స్ట్రెచ్ ఓన్లీ రిప్స్ వరకు బెండ్ అయ్యేటట్టుగా స్ట్రెచ్ చేయాలి చూడండి రిప్స్ వరకు ఆ రిప్స్ వరకు సైడ్ రిప్స్ వరకు పక్కటెముకలు వంగేంత వరకు స్ట్రెచ్చింగ్ చేయాలి ఇన్హేల్ ఎగ్జేల్ సో ఇలా చేసిన తర్వాత కొంచెం పోస్ట్ హోల్డ్ చేయండి టెన్ సెకండ్స్ కానీ ఫైవ్ సెకండ్స్ కానీ లెఫ్ట్ ట్వంటీ ఫైవ్ రైట్ ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ మూమెంట్స్ ఆల్టర్నేట్ ఫైవ్ రౌండ్ చేయాలి ఈ విధంగా బ్రీత్ చాలా ఇంపార్టెంట్ బ్రీత్ మిస్ అవ్వకూడదు గ్యాస్టిక్ ప్రాబ్లం గ్యాస్టిక్ ప్రాబ్లం వాళ్ళు కానీ హార్ట్ ప్రాబ్లం వాళ్ళు కానివ్వండి కంపల్సరీగా యోగా టీచర్ పర్యవేక్షణలోనే చేయాలి సో పోస్టర్స్ అన్నీ సో ఈ విధంగా ఈ విధంగా మళ్ళీ ఆఫ్టర్ స్లేమ్ యాసిటీస్ కంటిన్యూ మూమెంట్ చేయాలి లాంగ్ ఇన్హేల్ లాంగ్ ఎగ్జిల్ బ్రీత్ మిస్ అవ్వకూడదు ఎందుకండి పక్క టెముకలు సైడ్ రిప్స్ కింద ఉండే ఆ ఫ్యాట్ అంతా కూడా బాగా రెడీస్ అవుతుంది ఆఫ్టర్ నెక్స్ట్ దానికి కాంప్లిమెంటరీ పోస్టర్ ఇది ఫుల్ స్ట్రెచ్ హిప్ జాయింట్ వరకు స్ట్రెచ్ అవుతున్నట్టుగా బాడీని బాగా సాగతీస్తూ చేయాలి ఫుల్ స్టెచ్ంగ్ బెండ్ లాంగ్ ఇన్ లాంగ్ ఎగ్జెయిల్ లెఫ్ట్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ మూమెంట్స్ రైట్ ఫిఫ్టీ మూమెంట్స్ ఆల్టర్నేట్ ఫిఫ్టీ మూమెంట్స్ ఆఫ్టర్ కంప్లీట్ అయిన తర్వాత జస్ట్ లెగ్ థర్టీ డిగ్రీస్ అప్ చేయాలి చూడండి ఫుట్ అప్ థర్టీ డిగ్రీస్ చూసారు కదా ఎల్ షేప్ మూమెంట్ చేయాలి లెఫ్ట్ ఫిఫ్టీ రైట్ ఫిఫ్టీ హండ్రెడ్ మూమెంట్స్ టూ రౌండ్స్ డీప్ ఇన్హేల్ డీప్ ఎగ్జేల్ బ్రీత్ ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చాలా కేర్ఫుల్గా చేయాలి ఇది థైస్ ఇన్నర్ థైస్ అప్పర్ థైస్ బ్యాక్ సై థైసు అండ్ సైడ్ థైస్ మంచి ఇంచు లాస్ ఆఫ్టర్ స్లోలీ రిలాక్స్ కా ఫైవ్ మినిట్స్ క్లోజ్ యూవర్ ఐస్ క్లోజ్ క్లోజ్ యూవర్ ఐస్ అండ్ డీప్ ఇన్హేల్ డీప్ ఎక్సేల్ హరి ఓం సాయి